యతి కలలు గన్నాం, నీ మీదే ఆశలు పెట్టుకున్నాం, ఎర్రని ఎండల్లో మాడుతున్నాం, లేదనకుండా పంపుతున్నాం, పెద్ద పెద్ద చదువు చదువుతున్నావని రా ఊరంతటా, నీవు పెద్ద పెద్ద చదువు చదువుతున్నావని రా ఊరంతటా, నిత్యం గొప్పగా మేము చెప్పినం రా నీదే ముచ్చట. తంబాకు గమ్మత్తులో పడితివి, జ్ఞాపక శక్తిని కోల్పోతివి, రోజంతా ఇష్టంగా నమిలితివి, నోరంతా గబ్బుగా చేసుకుంటివి, సార్లు చెప్పిన మాటను మర్చావురా మొండివాడివై, సార్లు చెప్పిన మాటను మర్చావురా మొండివాడివై, ప్రాణం తీసే క్యాన్సర్ తెచ్చావురా నీ బ్రతుకులో. గుట్కాను ఎంజాయ్గా నమిలితివి, విషమన్న సంగతి మర్చితివి, గుట్కాను ఎంజాయ్గా నమిలితివి, విషమన్న సంగతి మర్చితివి. చిన్ననాడు చెడు సోపతంటే అర్ధవత పెట్టగానే పోతివి, కళ్ళు గుట్క బీడి వాసనొస్తే కడుపులో ఏదున్న కక్కుంటివి, స్కూలు క్యాంపస్ ఏ మత్తు చల్లిందిరా నీ బతుకుపై, స్కూలు క్యాంపస్ ఏ మత్తు చల్లిందిరా నీ బతుకుపై, కలదప్పి మాకంట కనిపిస్తున్నావురా నేడు రోడ్లపై, మత్తుకు బానిస అయితివిరా బతుకును గాలికి వదిలితివిరా, మత్తుకు బానిస అయితివిరా బతుకును గాలికి వదిలేవురా. బాల్య స్నేహమని నమ్మావురా, ఊరికి దూరంగా కలిశారురా, సరదాగా నోటిలో వేశావురా, మత్తులో తేలుతూ ఆడావురా, నీ స్థితిని మర్చిపోయి వాళ్ళతో చేరావురా ఆ మత్తులో, నీ స్థితిని మర్చిపోయి వాళ్ళతో చేరావురా ఆ మత్తులో, నీ భవితన్నే గాలికి వదిలేసావు కదరా సారా మత్తులో, మత్తుకు బానిస అయితివిరా బతుకును గాలికి వదిలేసావురా. అరే పట్నంలో వాడేసి డ్రగ్స్ నంతా పల్లెటూరికి మోసుకొచ్చినావు, బడిమాని తిరిగేటి పోరగండ్ల మత్తుకు మరిగేలా చేసినావు, నిన్ను గన్నందుకు మాకు తలవంపు తెస్తివిరా ఉన్న ఊరిలో, నిన్ను గన్నందుకు మాకు తలవంపు తెస్తివిరా ఉన్న ఊరిలో, నువ్వు పుట్టకున్నా బాగుండునేమో ఈ అమ్మ కడుపులో, చదువుకునే విద్యార్థులారా, చేతులెత్తి మొక్కుతున్న మీకు. చదువుకునే విద్యార్థులారా, చేతులెత్తి మొక్కుతున్న మీకు. అంబారు తంబాకు సేవించకు, గొంతులో క్యాన్సరు రానివ్వకు. అంబారు తంబాకు సేవించకు, గొంతులో క్యాన్సరు రానివ్వకు, గొంతులో క్యాన్సరు రానివ్వకు.